అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఇల్లు గాలి ఒకడు ఏడుస్తుంటే చుట్టకి నిప్పు అడిగాడంట. తెలుగుదేశం పార్టీ నాయకుల పరిస్థితి అయితే ప్రస్తుతం అలాగే ఉంది. ఈ జర్నలిస్టులు, అనలిస్టులు, సోషల్ మీడియా యాక్టివిస్టుల దెబ్బ ఈ తెలుగుదేశం పార్టీ నాయకులకు మాత్రం పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయి ఏ క్షణంలో ఏమైనా జరగవచ్చు అనే పరిస్థితికి తయారైపోయారు. రోజుకు ఒక లిస్టు రిలీజ్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిశారంటే సీట్లు డిక్లేర్ అయిపోయినాయి, ఈ స్థానాల్లో జనసేన పోటీ చేస్తుంది, వీటిల్లో tdp చేస్తుందని వీళ్ళే చెప్పేస్తారు. పలానా దగ్గర బీసీకి ఇస్తున్నారు, పలానా దగ్గర కొత్త అభ్యర్థిని తీసుకొని వస్తారు, ఇంకొక దగ్గర ఇంకొక అభ్యర్థిని ప్రవేశపెడుతున్నారు అని చెప్పి వీళ్ళే చెప్పేస్తున్నారు కొంతమంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ద్వారా వచ్చిన వాళ్ళే. తెలుగుదేశం పార్టీ మద్దతు తెలిపితే అంతకుముందు పూటకు గడవక ఏదో కొంత యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని బతుకు తెరువే భారం అయిపోతున్నటువంటి సందర్భంలో ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కొంచెం సపోర్ట్ చేస్తే ఆ సబ్స్క్రైబర్స్ వచ్చి వ్యూస్ వచ్చి ఏదో మనోడి చెంత కొంచెం బాగా మాట్లాడుతున్నాడు అని చెప్పి సపోర్ట్ చేస్తే ఈరోజు లక్షలు లక్షలు సంపాదించుకుంటున్నారు. అంతవరకు సంతోషమే. కానీ వీళ్ళకి మినిమం కామన్ సెన్స్ ఉండాల. ఇలా చెప్తే ఈ అభ్యర్థులు, ఈ లిస్టులు ఇవన్నీ ఇట్లా చెప్తే, మనం ఊహాగానాలు చెప్తే ఆ గ్రౌండ్ లెవెల్లో పార్టీ అస్తిత్వం కోల్పోతుందేమో, అక్కడ గ్రూపులు ఏర్పడతాయేమో, వాళ్ళు పని చేయకుండా మానేస్తారేమో అన్న చిన్న కామన్ సెన్స్ కానీ ఉంటే అలాంటి పని చెయ్యరు. ఇప్పుడు ఏమవుతుంది, వీడు ఇక్కడ చేరి ఏదో ఒక అభ్యర్థి పేరు చెప్పేస్తాడు, అక్కడ ఆయన్ని నియమించిపోతున్నాడు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారు రేపు ఎల్లుండో అనౌన్స్ చేస్తారు అంటారు. అక్కడ అప్పటి వరకు కష్టపడుతున్నాడు ఏం చేస్తాడు, కాడి పక్కన పడేసి కూర్చుంటాడు. ఇది ఈ రోజు కాదు, దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి ఎనభై మంది డిక్లేర్ అయిపోయారు, వంద మంది డిక్లేర్ అయిపోయారు, ఇదిగో వీళ్ళు అభ్యర్థులు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఇక వ్యూస్ తగ్గినప్పుడల్లా వాళ్ళు చేసేది ఇదే, ఈ పనే. ఒక్కొక్క దగ్గర అయితే నాకే ఆశ్చర్యం వేసింది, నాకు తెలిసిన ఒక నియోజకవర్గానికే కొత్త అభ్యర్థిని తీసుకొని వస్తున్నాడు, లోకేష్ గారి పరిశీలనలో ఉంది ఈ అంశం గురించి, లోకేష్ గారు కీలకంగా దీని మీద దృష్టి పెట్టాడు, లోకేష్ మాటే చెల్లుబాటు అయ్యేటట్టుంది అంటంతో నేనే ఆశ్చర్యపోయాను. ఆయన ఎన్నో ఏళ్లగా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నాడు, దాదాపుగా క్లియరెన్స్ వచ్చినట్టే ఆయనకి. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? ఒక్కసారిగా బిత్తరపోతున్నారు ఈ యూట్యూబ్లో ఈ వీడియోస్, సోషల్ మీడియాలో ఇట్లాంటివి చూసేసి, అరే ఏంటి మనం ఉంటది, మనకి ఉంటుందా ఓడుతుందా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసేవి కూడా కొన్ని అలాగే ఉంటాయి. సరే, ఆయనకుండే ప్రాబ్లం ఆయనకు ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో క్యాస్ట్ ఈక్వేషను లేకపోతే ఇంకోటో ఇంకోటో తీసుకోవాల్సి వస్తుంది, దాని ద్వారా టికెట్లు డిక్లేర్ చేయాల్సి వస్తుంది. కానీ తెలుగుదేశం పార్టీ గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళు అయితే అలా మాట్లాడరు. పైగా తెలుగుదేశం పార్టీ కూడు పెడుతుంది, ఆ విశ్వాసాన్నన్నా మనం కొంచెం వ్యక్తపరచాలి.
అది లేదు ఇది లేదు, అసలు ఏ సమాచారం ఎక్కడి నుంచి వస్తుందో వీళ్ళకైతే నాకైతే అర్థం కావట్లేదు. కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే చంద్రబాబు నాయుడు గారి దగ్గరే ఉంటుంది. ఆయన సహజంగా చెప్పడు ఎవరికి కూడా, ఆయనకు ఒక అవగాహన ఉంటుంది, ఎవరికి టికెట్ ఇస్తే బాగుంటుంది, ఎవరు గెలిచే అభ్యర్థి ఏంటి అనేది ఆయనకైతే ఫుల్ క్లారిటీ. ఏదన్నా కొన్ని అంశాల్లో ఏదన్నా ఒక పది పదిహేను సీట్లు ఏదన్నా మారితే మారచ్చు, కొన్ని ఈక్వేషన్స్ ద్వారా వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితిలో ఇవ్వచ్చు. వీళ్ళు ఏంటంటే మీరు చూస్తుంటారు రెండు సంవత్సరాల నుంచి ఇదే పని. నాకు ఒక సీనియర్ లీడర్ ఫోన్ చేస్తే నేను అదే చెప్పా, సార్ మీరు ఒక యూట్యూబ్లో వచ్చిన వీడియోని చూసి ఆడెవడో చెప్పిన అనాలిసిస్ చూసేసి మీరు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారంటే ఆయనకేం అర్థం కాక ఆల్రెడీ నోటిఫికేషన్ రేపు ఎల్లుండో లెటర్ రిలీజ్ చేస్తారంట. అంటే నేను ఒకటి అడిగా, ఈ నాలుగు సంవత్సరాల నుంచి వీళ్ళు ఏదైతే చెప్తున్నారో అది ఏ రోజున జరిగిందా, ఒక్కటి చెప్పండి నాకు అని అన్న. ఆయన పాపం తేరుకున్నాడు, ఆ నిజమే రెడ్డి గారు ఇప్పటి వరకు ఏది జరగలేదు అన్నాడు. మరి జరగనప్పుడు ఎందుకంటే వాళ్ళు ఏదో పైసలు కకృతిపడి అట్లాంటి వీడియోలు పెట్టుకుంటా ఉంటారు, దాన్ని మీరు సమర్థించాల్సిన అవసరం లేదు, మీరు ఎందుకు దాన్ని చూసి భయపడిపోతున్నారని. చేసే వాళ్ళు కూడా విరమించుకుంటున్నారు. కష్టపడి వాళ్ళు ఏదో వాళ్ళకి సంబంధించిన వాళ్ళ వర్క్ వాళ్ళ షెడ్యూల్స్ వాళ్ళకు ఉంటాయి, ఆశావాహులు ఉంటారు పార్టీలో. ఒక రాజకీయ పార్టీ అన్న తర్వాత అందులో నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అన్న తర్వాత ఒక స్థానానికి నలుగురు ఐదుగురు పోటీ పడుతుంటారు, అందులో కూడా తప్పు లేదు. వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. అంటే అన్నం పెట్టారని చెప్పి ఏమన్నా ఆ తిన్నింటి వాసాలు లెక్క పెట్టవా, లేకపోతే ఆ కొంపనే తగలబెట్టాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇవన్నీ ఏంటంటే డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తాయి. ఇరవై నాలుగు సీట్లు జనసేన కేటాయించేశారని చెప్పి నిన్న డిక్లేర్ చేసేసారు. మా అంతా అయిపోయింది, ఇంక వాళ్ళు పని చేసుకోవటమే, రేపు ఎల్లుండో అనౌన్స్ చేస్తారన్నారు. ఇప్పుడు రెండు రోజులు అయింది. ఆ స్థానాల్లో ఎవరన్నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఏదైనా కష్టపడుతుంటే వాడిని సంగనాకి ఇచ్చేసినట్టే. వాడు ఏం చేస్తాడు, ఆటోమేటిక్గా బయట నిల్చుకోవాల్సి వస్తుంది అతను. ఇట్లా ఏంది వీళ్ళది ఇంకొక వర్గం ఒకటి ఉంది, అదిగో పది మంది వచ్చేస్తున్నారు వైసీపీ నుంచి, అదిగో ఆ నాయకుడు వస్తున్నాడు ఈ నాయకుడు వస్తున్నాడు అని చెప్పి మొన్న ఆయన ఒక పెద్ద బ్రేకింగ్ పెట్టాడు, నలుగురు ఐదుగురు లీడర్స్ tdp లోకి అని చెప్పి. ఎమ్మటే జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందిని ఆయన పంపించేసి వాళ్ళకేదో కొంత డిమాండ్స్ ఉంటే అవి సర్దుబాటు చేసి వాళ్ళని పార్టీలోకి రానికుండా అక్కడ కంట్రోల్ చేసుకున్నారు, tdp లోకి రానికుండా. అంటే ఏదైనా మాట్లాడేటప్పుడు దీనివల్ల తెలుగుదేశం పార్టీకి లాభమా నష్టమా? ఇంకా మీరు చెప్పొచ్చు, పలానా దగ్గర ఈ అభ్యర్థికి టికెట్ ఇవ్వండి మంచి జరగద్ది, పలానా దగ్గర ఈ సమస్య ఉంది, ఈ సమస్య మీద పోరాడండి, పార్టీకి ఒక ఎడ్జ్ వస్తుంది, ఇంత అనుకూలత ఉంది పార్టీకి, తొందరగా టికెట్లు అనౌన్స్ చేసుకోండి, లేకపోతే ఏదో వాళ్ళకి తోచింది అంటే తెలుసుకున్నది ఏదైనా తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడే అంశాల గురించి బ్రహ్మాండంగా మాట్లాడచ్చు. ఇప్పుడు శతకోటి లింగాలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీకి చెప్పేవాళ్ళు, వాళ్ళల్లో మనం ఒక బోడి లింగం వాస్తవంగా చెప్పాలంటే.
అందులో ఏంది, చంద్రబాబు నాయుడు గారికి స్వతహాగా ఒక అవగాహన ఉంది ఈ రాష్ట్రం మీద, ప్రతి మండల కేంద్రం మీద కూడా ఆయనకు ఒక అవగాహన ఉంది. ఆయనకు ఒకరు చెప్పే అంతటోళ్ళు కాదు. సరే, ఆయన తీసుకుంటాడు, తప్పులేదు. ఆయన ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవిస్తాడు. మనలాంటి వాళ్ళు చెప్పినా కానీ ఆయన రిసీవ్ చేసుకుంటాడు. అట్టని చెప్పి నిద్ర లేచింది మొదలుకొని మనం ఏదో పది రూపాయలకి పాతిక రూపాయలకి కకృతిపడి ఇలాంటి తప్పుడు వార్తలన్నింటినీ ఎక్స్పోజ్ చేస్తే దానివల్ల పార్టీకి ఎంత నష్టం అవుతుంది? అందరూ కలిసి పని చేసుకోవాలి. ఇప్పుడు రేపు టికెట్లు ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళందరినీ పిలిపించి ఏదో సర్దుబాటు చేసి వాళ్ళకి ఇది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి ఎవరికొకరికి టికెట్ ఇస్తాడు. అది జరిగేది చాలా టైం ఉంది. ఫిబ్రవరి ఇరవై ఏడు రాజ్యసభ ఎలక్షన్ ఏదో ఉంది, అది అయిపోయిన తర్వాత అనౌన్స్ చేయొచ్చు. జనసేనకి ఎన్ని ఇస్తారో తెలియదు. మళ్ళా మధ్యలో బీజేపీ కూడా వస్తుందని అంటున్నారు, నాకైతే కన్ఫర్మ్ లేదు. మరి వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇవ్వాలా? బీజేపీతో పొత్తు వద్దని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. అలాంటి విషయాలు చెప్పండి. గ్రౌండ్ లెవెల్లో బీజేపీని వ్యతిరేకిస్తున్నారండి, tdp బీజేపీతో ఎటువంటి పరిస్థితుల్లో కలవద్దు, కలిసిన దానివల్ల మనకు నష్టం అవుతుంది అని చెప్పి చెప్పండి. ఒక పది మంది ముక్త కంఠంతో చెప్తే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఆలోచిస్తారేమో, ఇంత వ్యతిరేకత వస్తుంది కాబట్టి మనకెందుకు బీజేపీతో ఆఫ్టర్ ఎలక్షన్ పొత్తు పెట్టుకుంటే పోద్ది కదా కేంద్రంలో ఒకవేళ బీజేపీ వస్తే అని ఏమన్నా ఆయన ఆలోచనల్ని మార్చుకోవచ్చు. అవన్నీ వదిలేసి మీరే టికెట్లు డిసైడ్ చేసేసి అదెందుకు అనౌన్స్మెంట్ కూడా చేసేసేయండి మీరే. మీరు కూడా కార్యకర్తలు కూడా ఒకసారి ఆలోచించండి, వీడు మనోడా పరాయోడా లేకపోతే మనకు బొక్క పెట్టేవాడని ఆలోచిస్తారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.